పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతా. రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారాం. జయ సీతారాం. అందరు పాడాలి గట్టిగా. రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారాం. సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతా. జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్, జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్, శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. జయ జయ శ్రీరామ్, శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. హరే హరే రామ.
రామ రామ. అందరు వారండి ప్లీజ్. కృష్ణ కృష్ణ హరే రామ రామ హరే హరే. రామ లక్ష్మణ జానకి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ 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 శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ జయ శ్రీ రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీత రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులందరూ మనవి ముందుగా మంగళారతులు, తర్వాత పల్లకి, తర్వాత.
జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ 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 రామ్ శ్రీ जय राम जय जय राम श्री राम जय राम जय जय राम जय श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम जय श्री राम जय
జయ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రామ్ జయ జయ శ్రీరామ్. జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్, జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్, జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్.
రఘుపతి రాఘవ రాజా
అయిపోతుంది అంటే వాళ్ళ పాపాలన్నీ దుఃఖాలన్నీ దుమ్ము దులిపేసినట్టు దూరం అయిపోతాయి. ఎవరైతే నృత్యం ఆడతారో ఆ పాదధూళి మీదకి లేస్తుందో అప్పుడు రజోపి.
సరే, ఒక పీటీ సెట్.
లేడీస్ వాయిస్ తీసుకో.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम।
జై శ్రీరామ్. నేను మీ సౌందర్య. ఈరోజు జనవరి ఇరవై రెండు సోమవారం నాడు అయోధ్యలో శ్రీరామ మందిరం ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఊరు ఊరు వీధి వీధిన అయితే శ్రీరాముడి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా మనం ఈరోజు నిజామాబాద్ రోకడ హనుమాన్ ఆలయం నుంచి అక్కడ నుంచి శ్రీరాముల శ్రీ శ్రీ సీతారాముల వారి ఉత్సవాలను, వారి ఉత్సవ మూర్తులను ఇక్కడ పల్లకి సేవ రూపంలో అయితే మనం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మారుతి నగర్ మారుతి నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం పల్లకి సేవ ఊరేగింపుగా తీసుకొని వచ్చారు భక్తులు. అదేవిధంగా శ్రీరామ నామంతో మొత్తం వీధులన్నీ మార్మోగుతున్నాయని చెప్పేసి చెప్పొచ్చు. ఆల్రెడీ ఆ గుడి చాలా అందంగా అలంకరించారు. ఇక్కడ మనం మారుతి నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం శ్రీరామచంద్రుడిని, సీతమ్మ వారిని లక్ష్మణ సమేతంగా ఇక్కడికైతే భక్తులు పల్లకి సేవ రూపంలో అయితే ఇక్కడికి తీసుకొని వచ్చడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో అయితే మనం ఇక్కడ శ్రీరామచంద్రుని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం పల్లకి సేవ అయితే ఇక్కడ ప్రారంభించారు. రోకడ హనుమాన్ ఆలయం నుంచి అయితే ఇక్కడ వరకు శ్రీరామచంద్రుణ్ణి, సీతమ్మ వారిని అయితే తీసుకొని రావడం మనం చూస్తూనే ఉన్నాం. భక్తులందరూ రామనామ స్మరణలతో, రామకీర్తనలతో అయితే ఇక్కడికి తీసుకొని రావడం మనం చూస్తూనే ఉన్నాం. మహిళలు మంగళహారతులతో శ్రీరామ వారిని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీరాముని కీర్తనలతో, భజనా మండలితో అయితే ఇక్కడికి శ్రీరామచంద్రుడిని ఇక్కడికి మారుతి నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లోని వెల్ఫేర్ అసోసియేషన్లోకి మనం తీసుకురావడం చూస్తూనే ఉన్నాం. విజువల్స్లో మొత్తం ఆధ్యాత్మిక శోభ ఇక్కడ సంతరించుకుందని చెప్పొచ్చు. అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అయితే ప్రతి ఊర్లో అయితే ప్రతి వీధిలో హనుమాన్ ఆలయాలు మరియు శ్రీరాముని ఆలయాలు అయితే అందంగా అలంకరించబడ్డాయి. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కరూ ఈరోజు శ్రీరాముని స్మరించుకుంటూ అయితే భక్తి మార్గంలో మునిగిపోతున్నారని చెప్పేసి చెప్పొచ్చు. మహిళలు ఉదయం నుంచే ఇక్కడ గుళ్ళకు చేరుకున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా మంగళహారతులతో అయితే వాళ్ళు గుడికి వచ్చేస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు అయితే శ్రీరాముడిది ప్రాణ ప్రతిష్ఠ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు ఉత్కంఠంగా అయితే చూస్తారు. ఆ రోజు రానే వచ్చింది. ఈరోజు సోమవారం జనవరి ఇరవై రెండు రోజున అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అందుకని ప్రతి గ్రామంలో శ్రీరాముడి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతున్నారని చెప్పేసి చెప్పవచ్చు. ఇప్పుడే రోకడ హనుమాన్ ఆలయం నుంచి అయితే ఇక్కడికి ఆ పల్లకి సేవ, స్వామివారి పల్లకి సేవ అయితే ఘనంగా భక్తులు మంగళ హారతులతో, శ్రీరాముని భజనలతో, కీర్తనలతో అయితే తీసుకురావడం మనం చూస్తూనే ఉన్నాం. Road number five Maruti Nagar welfare అసోసియేషన్కి అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడే పూజలు చేస్తున్నారని చెప్పి.
పూజ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. సో అందుకోసమని ఇక్కడ చాలామంది భక్తులు అయితే వచ్చారు. అందులో ఇస్కాన్ భక్తులు కూడా రావడం ప్రత్యేకం. ఇప్పుడు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ ఇలా ఏర్పాట్లు చేయడం మీకు ఏ విధంగా ఉంది? ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇక్కడ అయోధ్యలో ప్రాణ ప్రతిష్టాపన చేయడం ద్వారా మేము ఇక్కడ మా కాలనీ వాళ్ళందరం కలిసి ఇక్కడ రాముడి వారిని లోకల్ హనుమాన్ నుండి స్వాగతించు స్వాగతిస్తూ వచ్చాము. నగర సంకీర్తన ద్వారా భజన కీర్తనలు చాలా బాగా జరిగాయి. మేము చాలా సంతోషంగా ఉంది మాకు.
ఈ సందర్భంగా మన యొక్క శోభాయాత్రలో
ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి.
అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపనకు చాలా మంది భక్తులు అయితే కాషాయం బట్టలతో అయితే ఇక్కడికి వచ్చారు.
హరే రామ హరే కృష్ణ సోదరులకు మన కమిటీ తరపున చిరు సత్కారం. ఆ యొక్క సీతారామచంద్ర భగవాను కనుక ఆశీస్సులు వారిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన కమిటీ తరపున ధన్యవాదాలు వారికి తెలియజేయడం జరుగుతుంది.
అదేవిధంగా రామ నామకీర్తనలతో అయితే ఇక్కడ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు శ్రీరాముడి ఉత్సవాలకైతే గౌరీ పూజ, కలశ పూజ, గణపతి పూజ అయితే ఇప్పుడు జరుగుతుంది.
జై శ్రీరామ్.
మనం విజువల్స్లో తిలకిద్దాం.
మనం ఇక్కడ అందరం కూడా సామూహికంగా పఠిద్దాం.
అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చిన భక్తులకైతే ఇక్కడ ఇక్కడ మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీ బాబురావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
పోసుకోండి అమ్మా, ఒక చెంబులో పోయండి,
హలో, జై శ్రీరామ్.
ఆ డబ్బాలో పోసేసేయండి.
ఈరోజు అయోధ్యలో మనం నాలుగు వందల తొమ్మిది సంవత్సరాల కింద కోల్పోయినటువంటి శ్రీరాముడి ఈరోజు శ్రీరాముడి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠగా అయోధ్యలో చేపడుతున్నారు.
ఏ అది మందద్దు, కొద్దిగా నేను ఇక్కడ తగ్గిస్తా కదా.
దానిలో భాగంగానే మా మారుతినగర్ కాలనీ తరఫు నుంచి మేము కూడా శ్రీరాముడి విగ్రహాలని ఊరేగింపుగా రోగుడు హనుమాన్ మందిర్ నుంచి తీసుకొని మా కాలనీలో కాలనీ వాళ్ళ అసోసియేషన్ భవన్లో తీసుకొచ్చి అక్కడ అభిషేకాలు మరియు పూజా కార్యక్రమాలు మరియు అన్నదానాలు చేయడం జరుగుతుంది.
పోకలమ్మా, గౌరీయే ఆ పసుపు గౌరమ్మనే గణపతిగా భావించి చేయండి.
అందులో భాగంగానే ఏదైతే మనము మనం దేశానికి ఎంతైతే మనము రాముడుగా జీవిస్తామో అది కోల్పోయినామో దాన్ని ఈరోజు నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల మళ్ళా మనం అది సాధించుకున్నాం కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాలు చేయబడుతుంది.
పసుపు లేని వాళ్ళు అన్న దయాకర్ అన్న, సో ఎవరన్నా అన్న ఒకటి చెంబులో పోసి అమ్మ, ఒక స్టీల్ చెంబులో పోసేయండి,
మళ్ళీ మా కాలనీలందు ఇప్పుడు అయోధ్యలో జరిపినటువంటి ఆ పూజా కార్యక్రమాలు లైవ్ ప్రోగ్రాంగా ఇక్కడ చేయబడుతుంది.
లేకుంటే ఒక బాటిల్లో పోయండి.
అలాగే అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి, రాత్రికి దీపారాధన ఉన్నది. ఇవన్నీ కాలనీ వాసులుగా ఉన్నాయి కాబట్టి దీని దీనివల్ల దేశంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే మా కాలనీ వాసులు కూడా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుతూ కే సిక్స్కు ఇక్కడికి విచ్చేసినందుకు మా కాలనీ తరఫున ధన్యవాదములు.
ఎవరన్నా ఎవరైనా ఇద్దరు మీరిద్దరు రండి, కూర్చోండి.
జై శ్రీరామ్.
అదేవిధంగా వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు రవీందర్ గారు మనతో ఉన్నారు.
ఇద్దరికి అన్న మీరిద్దరు వచ్చారు.
ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆహా, ఇక్కడ ఒకరు
ఈ అయోధ్యలో అయోధ్య రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము ఈరోజు జరుపుతున్న సందర్భంలో మా మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము కూడా దీనిని ఘనంగా చేయదలిచి ఒక మూడు రోజులలోనే మేము అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
నాది లేదు అంటే నేను చేయమంటే నేను చేసేస్తాను. లేదు అంటే ఇద్దరు అవకాశం ఇస్తాను. వాళ్ళు ఉన్నారు కదా, దీంట్లో పోసేసి అందరమ్మా గౌరీ చేసుకోండి అమ్మా, అందరు గౌరీ చేసుకోండి.
మా మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైనా భక్తి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ముందుంటుంది.
కొద్దిగా మంగళవాయిద్యం సౌండ్ కొద్దిగా పెంచితే బాగుంటుంది.
అందరము కలిసికట్టుగా ఐక్యతతో భక్తితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
హరి ఓం, ఇది తీసేయమ్మా, ఇది తీసే. హరి ఓం గణానాహం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
సో ఈ మారుతి నగర్ కాలనీ వాసులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. నేను మారుతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ట్రెజరర్గా పనిచేస్తున్నాను.
నోదవశ్రీరసాదనం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజిర్విర్వాజినీవతి దీనాపవిత్రేవతుః.
ఇక్కడ ఉన్న అన్ని కుటుంబాలు కలిపి గత ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో శతాబ్దాలుగా మా రామ మందిరం కోసము ఎదురు చూస్తున్న సమయంలో ఆ కాల సకారమైన వేళ ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా అందరి సహకారంతో జరుగుతాయి. ఇక్కడ మేమంతా కూడా అన్ని సేవా కార్యక్రమాలను చేస్తాం కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు, సంపసౌకర్యాలు చేకూరాలని కోరుకుంటూ కే సిక్స్ వారికి మరియు మా కాలనీ వాసులకి, ప్రజలందరికీ మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వలోకహరం దేవం దత్తాత్రేయం అహం భజే. అదౌ బ్రహ్మ హరిర్మధ్యే అంత్యదేవ సదాశివ మూర్తిత్రయ స్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. ఓం నానానంద.